హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫిబ్రవరి 23వ తారీఖున రాయబోతున్నటువంటి group 2 mains విద్యార్థులకి ఈరోజు ఏపీ ఎకానమీలో భాగంగా మీకు ఒక ముఖ్యమైన టాపిక్ని, గతంలో ఇక్కడి నుంచి ప్రశ్నలు అడిగినటువంటి ఒక టాపిక్, రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా అడగబోయేటటువంటి టాపిక్, ఖచ్చితంగా రానున్నటువంటి ఎగ్జామినేషన్లో క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండనటువంటి ఒక టాపిక్ ని తీసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ సిలబస్ లో మనకి ఇండస్ట్రియల్ కారిడార్స్ అని ఒక టాపిక్ ఉంటుంది. అంటే పారిశ్రామిక కారిడార్లు అన్నమాట. ఈ పారిశ్రామిక కారిడార్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం మన భారతదేశంలో ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం మొత్తం 11 ఇండస్ట్రియల్ కారిడార్లని అభివృద్ధి చేస్తుంది. 11 ఇండస్ట్రియల్ కారిడార్లని అభివృద్ధి చేస్తుంది. ఈ 11 ఇండస్ట్రియల్ కారిడార్లు కూడా 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం అనేది జరిగినది. ఈ 3 ఇండస్ట్రియల్ కారిడార్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇప్పుడు నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం ఇక్కడ చేస్తాను. చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి మొత్తం ఇండస్ట్రియల్ కారిడార్ సంఖ్య 3 అన్నాను. మొదటిది Visakhapatnam to Chennai industrial corridor, Visakhapatnam to Chennai industrial corridor. 2 Chennai to Bengaluru industrial corridor. 3 Hyderabad to Bengaluru industrial corridor. ఈ 3 కారిడార్లు కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా రానున్నటువంటి ఎగ్జామినేషన్లో వీటి నుంచి ఖచ్చితంగా ప్రశ్న అడిగేటటువంటి ఒక ఏరియా. ఇందులో మొదటిది చాలా చాలా ఇంపార్టెంట్, రెండోది కూడా ఇంపార్టెంట్. ఈ రెండుతో పోలిస్తే Visakhapatnam to Chennai industrial corridor అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మొదటిది Visakhapatnam to Chennai industrial corridor గురించి మనం ఒకసారి కనుక మాట్లాడినట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 974 కిలోమీటర్ల తీరరేఖ పొడవును కలిగి ఉంది. తీరరేఖ పొడవును కలిగి ఉంది. ఈ తీరరేఖ పొడవును కలిగినటువంటి ఈ తీరరేఖ వెంబడి లేదా ఈ తీర ప్రాంతం వెంబడి ఏర్పాటు చేయబడ్డ ఒక industrial corridor Visakhapatnam to Chennai industrial corridor. ఈ కారిడార్ని east coast economic corridor, East Coast Economic Corridor లో భాగంగా ఈ విశాఖపట్నం టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ని ఏర్పాటు చేస్తున్నారు. అనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, సారీ దేశ ప్రభుత్వం అనగా కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం అమలు చేస్తున్నటువంటి ఈస్ట్ యాక్ట్ పాలసీని కానీ, లేదా మన భారతదేశంలో ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కానీ, లేదా మేడ్ ఇన్ ఇండియా కార్యక్రమాలను కానీ భారతదేశం విజయవంతం చేయడం కోసం ఈ Visakhapatnam to Chennai industrial corridor అనేది కీలక పాత్ర పోషిస్తుంది. ఓకేనా? అదేవిధంగా ఈ Visakhapatnam to Chennai industrial corridor అనగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 974 కిలోమీటర్ల తీరరేఖను పొడవును కలిగి ఉంటే, ఈ 974 కిలోమీటర్లో 800 కిలోమీటర్లు మనకి Visakhapatnam to Chennai industrial corridor మనకి తీర ప్రాంతాన్ని కలిగి ఉంది. అంటే Visakhapatnam to Chennai industrial corridor అనేది India's first coastal corridor, India's first coastal corridor, India's first coastal corridor అంటే ఏమి? భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తీర ప్రాంతంలో ఏర్పాటు చేయబడ్డ ఒక పారిశ్రామిక కారిడార్, పారిశ్రామిక కారిడార్ అర్థమవుతుందా ఇది మిత్రమా? అదేవిధంగా మనకి విశాఖపట్నం టు INDUSTRIAL CORRIDOR ద్వారా విశాఖపట్నం టు INDUSTRIAL CORRIDOR అనేది దాదాపు మన భారతదేశ విస్తీర్ణంలో దాదాపు 3.5% విస్తీర్ణాన్ని ఈ Visakhapatnam to Chennai industrial corridor కలిగి ఉంది. అనగా 1,10,000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని ఈ Visakhapatnam to Chennai industrial corridor కలిగి ఉంది. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఈ Visakhapatnam to Chennai industrial corridor రానున్నటువంటి కాలంలో 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించడానికి అవకాశం ఉంది. పెట్టుబడులను ఆకర్షించడానికి అవకాశం ఉంది. ఎన్ని లక్షల కోట్లు? 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా 1,10,000 రూపాయలు, 1,10,000 మందికి ఉపాధిని కూడా ఇది కల్పించనున్నదంట. 1,10,000 మందికి ఇది ఉపాధిని కూడా రానున్నటువంటి కాలంలో కల్పించనున్నది. ఓకేనా? అదేవిధంగా మనకి ఈ Visakhapatnam to Chennai industrial corridor అనేది మనకి ప్రస్తుతం ఏ అంతర్జాతీయ సహకారంతో ప్రస్తుతం కొనసాగుతున్నది అనేసి అంటే మనం జాగ్రత్తగా గమనించాలి. ఈ Visakhapatnam to Chennai industrial corridor అనేది ఏ అంతర్జాతీయ సహకారంతో అనేసి అంటే ఆసియా అభివృద్ధి బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సహకారంతో ఈ Visakhapatnam to Chennai industrial corridor అనేది ప్రస్తుతం నిర్మాణం కొనసాగుతూ ఉన్నది. ఓకేనా? అదేవిధంగా ఈ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రుణాన్ని మంజూరు చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఈ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఒప్పందం కుదుర్చుకున్నటువంటి సంవత్సరం ఏదనేసి అంటే 2017లో ఒప్పందం కుదుర్చుకున్నది. 2017లో ఒప్పందం కుదుర్చుకున్నది. ఈ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు అనగా విశాఖపట్నం టు చెన్నై INDUSTRIAL CORRIDOR ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తీరం వెంబడి 800 కిలోమీటర్ల విస్తీర్ణంతో పొడవుతో ఏర్పాటు చేయడానికి మొత్తం అయ్యేటటువంటి ఖర్చు ఎంత సార్ అనేసి అంటే 840 మిలియన్ డాలర్లు. 840 మిలియన్ డాలర్లు. ఈ 840 మిలియన్ డాలర్లలో 625 మిలియన్ డాలర్లను ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అందించగా, అదేవిధంగా 215 మిలియన్ డాలర్లను మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వివిధ రకాలుగా సేకరించనున్నది. అదేవిధంగా ఈ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఈ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు మొత్తం 840 మిలియన్ డాలర్లో దాదాపు 74.4% రుణాన్ని ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సమకూర్చగా, అనగా 625 మిలియన్ డాలర్లు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇవ్వగా, నెక్స్ట్ 215 మిలియన్ డాలర్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమకూర్చనున్నది. అనగా 25.6% నిధులని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనకి నిధులు సమకూర్చనున్నదంట. నెక్స్ట్ అదేవిధంగా Visakhapatnam to Chennai industrial corridor కింద ప్రస్తుతం ఏర్పాటు చేస్తున్నటువంటి నోట్ల సంఖ్య ఎంత? నోట్స్ అంటే ఏంటనేసి అంటే మనకి ఏదైనా ఒక కారిడార్ అంటే ఒక ఆర్థిక నడవ, ఒక రోడ్, ఒక నేషనల్ హైవే, ఒక దారి, అర్థమవుతుందా? ఈ కారిడార్ వెంబడి మొత్తం 5 నోట్లను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీని కింద ఏర్పాటు చేస్తున్నది. మొత్తం 5 నోట్లను ఏర్పాటు చేస్తున్నది. నోట్ అనేసి అంటే ఏమనేసి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ కి ఇది Visakhapatnam to Chennai industrial corridor అనుకుంటే అక్కడక్కడ నోట్లు ఉంటాయి. నోట్స్ అంటే ఏమనేసి అంటే ప్రత్యేకమైన పారిశ్రామిక కేంద్రాలు, ప్రత్యేకమైన పారిశ్రామిక కేంద్రాలు. పారిశ్రామిక కేంద్రాలు అంటే ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ లాంటివి అని చెప్పొచ్చు. ఓకేనా? వాటిని నోట్స్ అని పిలుస్తాం. ప్రస్తుతం Visakhapatnam to Chennai industrial corridor కింద ప్రస్తుతం మొత్తం 5 నోట్లను అభివృద్ధి చేస్తున్నారు. ఈ 5 నోట్లను బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి విశాఖపట్నం నోడు, 2 మచిలీపట్నం నోడు, మచిలీపట్నం నోడు. నెక్స్ట్ అదేవిధంగా మూడవది వచ్చి దొనకొండ నోడు, దొనకొండ నోడు. నెక్స్ట్ నాలుగవది వచ్చి మనకి శ్రీకాళహస్తి ఏర్పేడు నోడు ఒకటి. నెక్స్ట్ అదేవిధంగా ఐదవది వచ్చి కొప్పర్తి కడప జిల్లా కొప్పర్తి నోడు ఒకటి. ఈ 5 నోట్లను కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ Visakhapatnam to Chennai industrial corridor కింద ఏర్పాటు చేస్తున్నారు. సార్ మీరేమో ఇక్కడ నోట్ల సంఖ్య 5 అని చెప్పారు సార్, కానీ బయట పుస్తకాల్లో కానీ వాటిలో వీటిలో చూస్తే మీకు మనకి 3 నోట్లు కనిపిస్తాయి సార్ అనేసి అంటే యాజ్ పర్ 23-24 AP economic survey ప్రకారం ప్రస్తుతం Visakhapatnam to Chennai industrial corridor కింద అభివృద్ధి చేస్తున్నటువంటి మొత్తం నోట్ల సంఖ్య ఇది. మిత్రమా, 2023 జనవరి 8వ తారీఖున జరిగినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ లో Visakhapatnam to Chennai industrial corridor కింద ఏర్పాటు చేయనటువంటి నోట్ ఏదైనా అడిగాడు ఇక్కడ. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అదేవిధంగా మనకి ఇది రుణాన్ని జారీ చేసేటటువంటి ఆసియా అభివృద్ధి బ్యాంక్. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మనకి ఇక్కడ అసలు విశాఖపట్నం టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమిటి? విశాఖపట్నం టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమిటి అని ఒకసారి చూసుకుంటే దీని యొక్క లక్ష్యాలు కనుక మనం ఒకసారి పరిశీలిస్తే ఫస్ట్ పాయింట్ ఏమనేసి అంటే దీని యొక్క లక్ష్యం రాష్ట్ర అదేవిధంగా దేశంలో రాష్ట్ర కమ దేశీయ తయారీ రంగ వాటాన్ని అభివృద్ధి పరచడం అనగా పెంచడం. మిత్రమా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం దేనికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నది అనేసి అంటే రైతులతో పాటు అత్యధిక ప్రాధాన్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది మరొక మనకు జూబ్లీ హిల్స్ లాంటి నగరాన్ని కానీ లేకపోతే హైటెక్ సిటీ లాంటి నగరాన్ని కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్మించాలన్నదే ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అనగా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం పారిశ్రామిక రంగానికి అత్యధికంగా అభివృద్ధి పీటలు వేస్తుంది కాబట్టి రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా ఇక్కడ నుంచి ప్రశ్న పడేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు Visakhapatnam to Chennai industrial corridor లో లక్ష్యంలో ఫస్ట్ పాయింట్ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ తయారీ రంగ వాటాని పెంచాలి. ఏ దేశం అయితే తయారీ రంగాన్ని వాటాని పెంచుతుందో, ఏ దేశం అయితే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ని అభివృద్ధి పరుస్తుందో ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ ఆ ప్రాంతం కానీ మనకి అభివృద్ధి చెందుతున్నటువంటి ఆ రాష్ట్రంగా కదిలి అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా మారుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇది రెండో ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ రెండో పాయింట్, కార్మికుల యొక్క ఉత్పాదకతను మరియు ఉత్పాదకతను మరియు వారి వేతనాలను పెంచడం, ఉత్పాదకతను మరియు వారి వేతనాలను పెంచడం. Next Visakhapatnam to Chennai industrial corridor యొక్క మూడవ లక్ష్యం, భారతదేశంలో ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఈ విశాఖపట్నం టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ని మనకి తూర్పు మరియు ఆగ్నేయాసియా దేశాల ఆర్థిక వ్యవస్థలతో అనుసంధానం చేయడం, ఆర్థిక వ్యవస్థలతో అనుసంధానం చేయడం. అదేవిధంగా విశాఖపట్నం టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ని ప్రపంచ పారిశ్రామిక అభివృద్ధికి కేంద్రంగా మార్చడమే వీటి ప్రధాన లక్ష్యాలుగా ప్రస్తుతం విశాఖపట్నం టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ని ఏర్పాటు చేస్తున్నారు. ఓకేనా? ఇది మిత్రమా Visakhapatnam to Chennai industrial corridor. Next అదేవిధంగా ఈ Visakhapatnam to Chennai industrial corridor, Visakhapatnam to Chennai industrial corridor ని ఏర్పాటు చేసిన తర్వాత 2035 నాటికి ఈ Visakhapatnam to Chennai industrial corridor నుండి మనకి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏమి కోరుకుంటుంది అనేసి అంటే తయారీ పరిశ్రమ ఉత్పత్తి విలువని $4.2 ట్రిలియన్ పెంచడం, తయారీ రంగ విలువని $4.2 ట్రిలియన్ కి పెంచడం. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి కార్మికుల యొక్క లేదా శ్రామికుల యొక్క సామర్థ్యాన్ని మరింత రెట్టింపు చేయడం, మరింత రెట్టింపు చేయడం, మరింత రెట్టింపు చేయడం. అదేవిధంగా రానున్నటువంటి కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ విశాఖపట్నం ఇండస్ట్రియల్ కారిడార్ ద్వారా అంటే పూర్తిగా తయారైన తర్వాత 2035 నాటికి $4.2 ట్రిలియన్ ని విలువగా తయారీ రంగ విలువను మనం చూడొచ్చు. అదేవిధంగా శ్రామికుల యొక్క సామర్థ్యాన్ని మనం చూడొచ్చు. అదేవిధంగా రాష్ట్ర తలసరి ఆదాయాన్ని మనం పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రాష్ట్ర వృద్ధి రేటును కూడా మనం 2035 నాటికల్లా చూడవచ్చు. ఇవన్నీ కూడా. నెక్స్ట్ అదేవిధంగా Visakhapatnam to Chennai industrial corridor, Visakhapatnam to Chennai industrial corridor దేశ జీడిపిలో 5% వాటాను ప్రస్తుతం కలిగి ఉందంటే రానున్నటువంటి కాలంలో దీన్ని ఏర్పాటు చేసిన తర్వాత దేశ జీడిపిలో 5% వాటాని ఈ Visakhapatnam to Chennai industrial corridor ఉన్నటువంటి ఈ పారిశ్రామికంగా ఉన్నటువంటి భర్తీ చేస్తాయంట. నెక్స్ట్ అదేవిధంగా నెక్స్ట్ దేశ జీడిపిని దేశ జీడిపిని ప్రస్తుతం ఉన్నటువంటి నుండి 6 రెట్లు పెంచడానికి, 6 రెట్లు పెంచడానికి కూడా ఈ Visakhapatnam to Chennai industrial corridor అనేది మనకు ఉపయోగపడుతుందని వాళ్ళు తెలపడం అనేది జరిగినది. ఓకేనా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ విశాఖపట్నం చెన్నై INDUSTRIAL CORRIDOR అనేది వీటికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పాను నేను. ఫస్ట్ నేను చెప్పాను. ఏమని చెప్పాను ప్రత్యేకతలు? ఫస్ట్ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు తమిళనాడు రాష్ట్రాన్ని ఈ రెండు రాష్ట్రాలను కలుపుతుంది. రెండు రాష్ట్రాలను కలుపుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం 800 కిలోమీటర్ల వరకు వీధి విస్తరించింది. నెక్స్ట్ అదేవిధంగా ఈ Visakhapatnam to Chennai industrial corridor అనేది స్వర్ణ చతుర్భుజి ఆకారాన్ని కలిగి ఉంది. స్వర్ణ చతుర్భుజి ఆకారాన్ని ప్రస్తుతం కలిగి ఉంది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మనకి ఈస్ట్ కోస్ట్ పాలసీ లేదా ఈస్ట్ యాక్ట్ పాలసీని అమలు చేయడానికి కానీ, మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకోవడానికి కానీ ఈ విశాఖపట్నం టు INDUSTRIAL CORRIDOR అనేది మనకు ఉపయోగపడుతుందని కూడా నేను ముందు చెప్పడం అనేది జరిగినది. మిత్రమా, ఈ Visakhapatnam to Chennai industrial corridor సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఇది రానున్నటువంటి కాలంలో ఖచ్చితంగా క్వశ్చన్ పడేటటువంటి ఏరియా. ఓకే, ఇది Visakhapatnam to Chennai industrial corridor. ఇప్పుడు నేను చెప్పింది బాగా నేర్చుకోవడం ఖచ్చితంగా మీకు ఇందులో నుంచి ప్రశ్న వస్తుంది. ఓకేనా? ఎందుకంటే మొత్తం కవర్ చేశాను, ఇంపార్టెంట్. నెక్స్ట్ రెండవది Chennai to Bengaluru industrial corridor. Chennai to Bengaluru industrial corridor. ఈ Chennai to Bengaluru industrial corridor అనేది మనకి ఒకటి తమిళనాడు రాష్ట్రాన్ని కలుపుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కలుపుతుంది, అదేవిధంగా మనకి కర్ణాటక రాష్ట్రాన్ని కూడా కలుపుతుంది. ఈ మూడు రాష్ట్రాలను కలుపుతుంది. ఓకేనా? మన భారత ప్రభుత్వం ప్రస్తుతం ఏర్పాటు చేస్తున్నటువంటి 11 ఇండస్ట్రియల్ కారిడార్లో ఇది ఒకటి. అదేవిధంగా ఈ Chennai to Bengaluru industrial corridor మధ్య ఇది ప్రవహిస్తుంది కాబట్టి దీంట్లో ఉన్నటువంటి ప్రస్తుతం ఒకే ఒక నోడు, ఆ నోడు వచ్చి కృష్ణపట్నం నోడ్. కృష్ణపట్నం నోడ్. ఈ కృష్ణపట్నం నోడ్ ఎక్కడ ఉంది సార్ అనేసి అంటే నెల్లూరు జిల్లాలో ఉంది. నెల్లూరు జిల్లాలో ఉంది. అర్థమవుతుందా? నెల్లూరు జిల్లాలో ఉంది. ఇది ఒక నోడ్ అన్నమాట. దీనికి ఈ చెన్నై టు బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ని రాష్ట్రం ఏర్పాటు చేయడానికి జికా అనే ఒక సంస్థ ముందుకు వచ్చింది. జికా అనే ఒక సంస్థ దీనికి ఆర్థిక సహకారం చేయడం కోసం ముందుకు వచ్చింది. జికా అనేసి అంటే Japan International Cooperation Agency, Cooperation Agency అనే ఒక సంస్థ దీనికి ఆర్థిక సహకారం చేయడానికి ముందుకు వచ్చింది. ఓకేనా? ఇది చిన్నదే. నెక్స్ట్ లాస్ట్ ఇది మనకి Hyderabad to Bengaluru industrial corridor, Hyderabad to Bengaluru industrial corridor అనగా ఇది తెలంగాణ రాష్ట్రాన్ని కలుపుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కలుపుతుంది, అదేవిధంగా మనకి కర్ణాటక రాష్ట్రాన్ని కలుపుతుంది. ఈ మూడు రాష్ట్రాలు కలిపేటటువంటి మనకి ఆర్థిక నడవ. నెక్స్ట్ అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి ప్రస్తుత నోడ్ ఒకటే, ఆ నోడ్ పేరు ఏమనేసి అంటే మనకి ఓర్వకల్లు నోడ్, ఓర్వకల్లు నోడ్. ఈ ఓర్వకల్లు నోడ్ ఎక్కడ ఉంది సార్ అనేసి అంటే కర్నూలులో ఉంది. కర్నూలు జిల్లాలో ఈ ఓర్వకల్లు నోడ్ ఉండడం అనేది జరిగింది. మిత్రమా, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రాష్ట్రం అయితే ఏ దేశం అయితే మౌలిక సదుపాయాలను బాగా అభివృద్ధి పరుస్తుందో ఆ రాష్ట్రం వృద్ధిని చూస్తుంది. ఓకేనా? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ చిత్రాన్ని, రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధిని, రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి సాధించడానికి కానీ, దేశ ప్రజల జీవన ఆదాయం పెరగడం కోసం కానీ, లేదా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తుల తలసరి ఆదాయం పెరగాలన్నా కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మూడు ఇండస్ట్రియల్ కారిడార్లలో ఏకైక industrial corridor Visakhapatnam to Chennai industrial corridor. రానున్నటువంటి ఎగ్జామినేషన్ ఖచ్చితంగా ప్రశ్న లేనటువంటి ఉండే ప్రశ్న ఖచ్చితంగా ఉండేటువంటి టాపిక్ ఏదనేసి అంటే విశాఖపట్నం టు ఇండస్ట్రియల్ కారిడార్. ఓకేనా? కాబట్టి వీటి గురించి బాగా చదవండి, ఖచ్చితంగా పారిశ్రామిక కారిడార్ పైన ప్రశ్న ఉంటుంది. అదేవిధంగా మీకు ఇవన్నీ కూడా ఏపీ ఎకానమీ అన్ని కూడా సర్వేతో పాటు బడ్జెట్తో పాటు ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ అన్ని కూడా మన యాప్ లో Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో మనకి ఇప్పటికే అప్లోడ్ చేయడం అనేది జరిగినది. బ్రహ్మాండంగా బిట్స్ అప్లోడ్ చేసాము. ఒకసారి మీరు మిత్రమా, మీరు రానున్నటువంటి కాలంలో APPSC group 2 mains examination లో 50 మార్కులకు పైగా తెచ్చుకోవడానికి నా బిట్స్ ప్రాక్టీస్ చేయండి. నా బిట్స్ లో ప్రాక్టీస్ చేస్తే లాభం ఏమనేసి అంటే క్వశ్చన్ స్టాండర్డ్ ను చూడండి. నా బిట్స్ ఓరియంటెడ్ లో ఖచ్చితంగా రానటువంటి ఎగ్జామినేషన్ లో ఖచ్చితంగా బిట్ వస్తుంది. ఓకేనా? ఇప్పటికైనా ఎవరన్నా ఎకానమీ పైన పట్టు సాధించకపోయి ఉన్నా నా బిట్స్ ను ఒక 5-6 సార్లు ప్రాక్టీస్ చేస్తే మీరు ఎగ్జామ్ రాస్తే ఖచ్చితంగా నా బిట్స్ ను మీరు మంచి మార్కులు సాధించేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? అదేవిధంగా మీకు మనకి జనవరి 6వ తారీఖున 6/2025 తారీఖున ఉదయం మనకి 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు మన యాప్ లో Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో Indian economy, AP economy, core subject, survey, current economy అన్ని కూడా కేవలం 199 రూపీస్కే నేను అందుబాటులో తీసుకోవడం అనేది జరిగినది. ఇంతకుముందు 499 రూపీస్కి ఇచ్చేవాడు కోర్సు, కానీ ప్రస్తుతం దాన్ని భారీగా తగ్గించి ప్రతి ఒక్క సాధారణ పౌరుడు కూడా రాసి మంచి మార్కులు తెచ్చుకునే ఉద్దేశంతో 199 రూపీస్కి ఇవ్వడం అనేది జరుగుతున్నది. కాబట్టి దీని ఆ రోజు మాత్రమే ఆఫర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎకానమీ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా కింద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కామెంట్ బాక్స్ కమెంట్ చేయండి, లేకపోతే మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you, thank you to all.